హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. అయితే మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ స్టార్ట్ చేసేసిన టైం వచ్చి 8:13 అవుతుంది. ఈరోజు స్పెషల్గా కొన్ని విషయాలు మాట్లాడాలని వీడియో స్టార్ట్ చేసిన మార్నింగ్ మార్నింగే, లేకపోతే ఫస్ట్ బుకింగ్లోనే స్టార్ట్ చేస్తుంటే కదా. నిన్న పెట్టిన వీడియోకు అదే డీజిల్ ఆటోలు అమ్మేస్తున్నారా, తొందరపడి అమ్మకండి అని ఒక వీడియో పెట్టినా కదా, దానికి ఫుల్ నెగిటివ్ కామెంట్ వస్తున్నాయి. అయితే కొంతమంది సిటీలో నడిపించే వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు సిటీలో నడిపించే బండ్లు ఉన్నాగా నువ్వు డీజిల్ ఆటోలు అమ్మకమని ఎందుకు చెప్తున్నావు, సిటీలో ఆటోలు నడుస్తాయని ఎందుకు చెప్తున్నావు అని అడుగుతారు కదా. అన్నా, నేను మీకు సిటీలో ఆటోలో సిటీలో పాసింగ్ తీసుకొని సిఎన్జి ఆటోలో బదులు నడిపించుకోమని నేను చెప్తలేను. వాళ్ళు డీజిల్ ఆటోలు అమ్ముకుంటున్నాం అంటే నేను అమ్ముకోకండి, ఇక్కడ కాకపోయినా ఊళ్ళలో నడుస్తాయి, లేకపోతే ఇప్పుడు డిస్టిక్ పాసింగ్ వచ్చే ఇప్పుడు 07 ఉంది, అటు మియాపూర్ సైడ్ ఉంది, మళ్ళీ పటాన్చెరు, లింగంపల్లి, నల్లగండ్ల, ఇటు బీరంగూడ సైడు, ఇటు మేడ్చల్ సైడ్ నడుపుకుంటూ నడిపించుకోండి, సిటీలోకి వస్తలేరు కదా, ఎందుకు అనవసరంగా ఇప్పుడు తొందరపడి అమ్ముకుంటున్నారు, ఇక్కడ పోలీసు వాళ్ళు ఏమనుకుంటా లూజ్ ఇడ్సా పెడితే నడిపించుకోవచ్చు కదా అని చెప్పిన అంతే. నేను ఇక్కడ సిటీ పాసింగ్ తీసుకోకుండా డీజిల్ పాసింగ్ తీసుకోండి, డీజిల్ బండి తీసుకోండి, సిటీ పాసింగ్ తీసుకోకండి, సిఎన్జి తీసుకోకండి నేను చెప్తలేను. మన డిస్టిక్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ నడిపించుకోమని నేను చెప్తలే. నా ప్రతి వీడియో చెక్ చేయండి, నా ప్రతి వీడియోలో minimum CNG, city passing, LPG, electrical main city passing తీసుకోవడానికి ట్రై చేయండి అని ప్రతి వీడియోలో చెప్తున్నా. మీరు నెగిటివ్ కామెంట్లు పంపుతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక ఇద్దరు కామెంట్ చేసారు, రోజు 1000 రూపాయలు ఏడైతున్నాయి, దొరికితే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు, కానీ రోజు ఇన్కమ్ 1000 రూపాయలు అవుతలేదు కదా, నువ్వు ఎట్లా చెప్తావు, అట్లా అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు అని చాలామంది అడిగారు. అయితే నేను ఈరోజు మీకు ప్రూఫ్తో చూపిస్తా, ఎందుకంటే నేను నిన్న కొట్టింది కూడా చూపిస్తా, అంతకుముందు కొట్టింది కూడా చూపిస్తా. నిన్న రెండు ఓలా ఊబర్లో, ఓలా ర్యాపిడోలో రెండులో నడిపిన ఎంత అయిందో మీకు డీటెయిల్గా చూపిస్తా చూడండి. నెగిటివ్ కామెంట్లు ఆపేయండి అన్న ప్లీజ్, ఏమనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు వీడియో మీకోసం ఇంత కష్టపడి చేసేది కూడా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నెగిటివ్ కామెంట్లు ఎవరో ఒకరు చేసుట వల్ల కొంచెం ఫీలింగ్ అనేది వేరే వస్తుంది కదా. ఒకసారి మీరు చూడండి, ఇన్కమ్ చూసి నిన్న కామెంట్ పెట్టిన ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చూసి ఒకసారి పూర్తి వీడియో చూడండి. చూసినాక మీకు నేను చేస్తున్నా లేదని అర్థమైపోతుంది. మీరు సిటీలో ఆటో నడిపించుకుంటే రోజు ఒక 1000 రూపాయలు చేయకపోతే మీరు ఆటో నడిపించి ఏం లాభం చెప్పండి ఒకసారి. సిటీ పాసింగ్ పెట్టుకొని మీరు పక్కకు పెట్టుకొని కూర్చున్నాక ఏం లాభం, మీరు ఇంట్లో ఏం పోషిద్దామని చూస్తున్నారు? నేను నెగిటివ్ కామెంట్, నేను కూడా మీకు నెగిటివ్గా రిప్లై ఇస్తలేను. మీరు నాకు నెగిటివ్ కామెంట్ పెట్టిన దానికి నేను ఆన్సర్ చేస్తాను అంతే. ఒకసారి చూడండి, ఇన్కమ్ చూపిస్తా ర్యాపిడోలో. ఇట్లా ఇది ర్యాపిడోలో నిన్న కొట్టింది కదా, 942 రూపీస్ అయినాయి. 4 బుకింగ్స్ కొట్టి నేను ర్యాపిడోలో. ఇది ర్యాపిడోలో ఇది చూడండి, సాటర్డే 14th Saturday December, ఇది 942 రూపీస్ అయినాయి ర్యాపిడోలో, 942 రూపీస్ అయినాయి. ఓలా చూపిస్తా చూడండి, ఇది ఓలా ఈరోజు రైడ్స్ 0 ఉన్నాయి. బ్యాలెన్స్ చూపిస్తా చూడండి. ఇది 15th December, ఇంకా బుకింగ్ స్టార్ట్ కాలేదు. ఇది 14th December, correct చూడండి. ఇక్కడ 14th December 305 last drop ఇది. 253, 317, 351, 245, 146. ఇది 13th December చూడండి. ఇది నేను మీకు 14th December రోజు 1 2 3 4 5 6 బుకింగ్స్ కొట్టినా. ఇలా 6 బుకింగ్స్ కొడితే ఇవి మొత్తం కలిపి నిన్న మొత్తం కలిపితే మనకు వచ్చేసి 2500 అయింది నిన్న మొత్తం కలిపి. ఇంకా డీజిల్ పోగా ఎంత అయిందో మీరు చూసుకోండి, ఒక 700 డీజిల్ పోయింది. మిగతాదంతా మీకు అంతా అప్డేట్ చేసిన కదా. ఈరోజు డీజిల్ చూడండి, డీజిల్ ఫుల్ ట్యాంక్ సాయంత్రం చేయించి పెడతాను నేను ఫుల్ ట్యాంక్. మళ్ళీ అక్కడిక్కడ ఆపుకొని ఫిల్అప్ చేసుకునేందుకు మన డీజిలే కాబట్టి అని. మళ్ళీ నేను ఇంకోటి ఏంటంటే ఈ బండ్లు పడతారు కదా, నేను కూడా సిటీలోకి వస్తలేనన్నా. మొత్తానికి అవుటర్ రింగ్ రోడ్ సైడ్లలో ఈ కిష్టారెడ్డిపేట కానీ, బాచుపల్లి మియాపూర్ కానీ, ఈ నిజాంపేట కానీ, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గండిమైసమ్మ, బహదూర్పల్లి, దూలపల్లి, షామీర్పేట, తూముకుంట, అల్వాల్, మేడ్చల్, ఇక్కడిక్కడనే తిరుగుతున్నా. నేను అక్కడ దాకా వస్తలేను. మీరు మళ్ళీ అక్కడ దాకా వచ్చి చేస్తున్నా అనుకోకండి. నేను అవుటర్ రింగ్ రోడ్ సైడ్ నేను ఏది కొడుతున్నా అదే చెప్తున్నా. నేను నడిపియంది నేను నడిపిస్తాను చెప్ప కదా. నేను అంతకుముందు 2 రోజులు వీడియో సిటీలో ఎట్లుందో చూసినాకనే మీకు చెప్తాను చెప్పిన. సిటీలో ఎట్లా నడుస్తుందో చూసి మీకు అప్డేట్ చేస్తున్నా. ఈరోజు సాయంత్రం వరకు ఫుల్గా కొడతా. మళ్ళీ ఎంత వస్తుందో ఈరోజు చెప్తా. 500 వస్తే 500 వచ్చిందని చెప్తా, 1000 రూపాయలు వస్తే 1000 రూపాయలు వచ్చిందని చెప్తా, 2000 వస్తే 2000 వచ్చిందని చెప్తా. నాకు ఎంత వస్తే నా అంత వచ్చిందని చెప్తా. డీజిల్ బొంగ ఎంత మిలిగింది, మెయింటెనెన్స్ బొంగ ఎంత మిలిగింది, ఆ రోజు ఎంత మిలిగింది అనేది మొత్తం పెడతా మీకు. లాస్ట్ దాకా చూడండి. ఇక్కడ దాకా మీరు వీడియో చూసారంటే మీకు ఇంట్రెస్ట్ అనిపించింది కదా, లాస్ట్ దాకా చూడండి. మొత్తం ఎన్ని బుకింగ్లు వస్తున్నాయో మొత్తం లాస్ట్కు అప్డేట్ చేస్తా. ఇక్కడ దాకా చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి. లాస్ట్ దాకా వీడియో. మార్నింగ్ నుంచి 2 బుకింగ్స్కి వచ్చిన. టైం వచ్చేసి 10:35 అవుతుంది. ఓలాలో ర్యాపిడోలో 174 కొట్టినా చూడండి. ఇది ఒక బుకింగ్ ర్యాపిడోలో 174 అయింది. ఓలాలో వచ్చి మనకు 234 ఏమో వచ్చింది. మొత్తం కలిపి ఒక 400 అయింది ఇప్పటికి. 236 మొత్తం కలిపి మనకు 2 బుకింగ్స్ అయినాయి, 400 అయింది. సిటీలో మెయిన్ సిటీలోకి వెళ్తలేను. ఇప్పుడు వచ్చేసి కుత్బుల్లాపూర్లో ఉన్నా, ఇక్కడిక్కడ లోకల్లో కొడతా. సాయంత్రం వరకు ఎంత అయినా సరే ప్రాబ్లం ఏం లేదు. 1000 రూపాయల కంటే తక్కువైనా సరే నాకేం బాధ లేదు. పోలీసులకు దొరికి అనవసరంగా బండి పెట్టే బదులు ఇక్కడెక్కడ ఉండి తిరిగింది బెటర్. అందుకే లోకల్నే తిరుగుతున్నా ఇక్కడ సైడ్. సాయంత్రం వరకు ఎంత అయిందో మొత్తం అప్డేట్ చేస్తాను మీకు. అయితే ఒక 3 బుకింగ్లు కొట్టినా తర్వాత బుకింగ్లే పడతలేవు. ఎంతైందో చూపిస్తే ఇప్పటికి మధ్యాహ్నం అవుతుంది. 356 ర్యాపిడోలో అయింది. 356 టైం వచ్చేసి 2:27 అయింది. 356 ర్యాపిడోలో 356 అయింది. నెక్స్ట్ ఓలాలో 2 బుకింగ్స్ కొట్టినా ఓలాలో. 356 ప్లస్ 236, 355, 570, 576, 680 మొత్తం కలిపి 680 అయినాయి మూడులలో. ఇంకొక 200-300 అయినా కానీ ఏం కదా అని చూస్తే వెళ్ళిపోదాం మేడ్చల్కి అని చూస్తే బుకింగ్లు పడతలేవు. చూస్తా నిద్ర వస్తుంది, బుకింగ్ కూడా నిద్ర వస్తుంది. చాలా గంట గంటన్నర అంత గంటన్నర సేపు అవుతుంది. ఆపేస్తా, లంచ్ చేస్తా. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ చూస్తాం. ఇప్పటికే టైం బాగా లేట్ అయింది, 2:30 అవుతుంది. తినేసిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. టైం వచ్చేసి 4:47 అవుతుంది. చూడండి 4:47. మొత్తం ఎన్ని బుకింగ్లు అయినా చూద్దాం ఈరోజు. చూపిస్తున్నా ఒక్క నిమిషం. ర్యాపిడోలో వచ్చేసి 523 అయింది ర్యాపిడోలో 523. నెక్స్ట్ ఓలాలో చూపిస్తా. రెండే వాడుతున్నా, ఊబర్ ఆన్ చేస్తే రెండు బుకింగ్లు బాగా పడతలేవని. ఇది 219 ఒకటి, 119 ఒకటి, 109 ఒకటి, 236 ఒకటి. ఇక్కడ చూడండి మనకు మొత్తం వచ్చేసి 200, 3, 4, 6, 600, 20, 20, 640, 650, 650, 680, 680 ఇది 680, ఇది 500, మొత్తం కలిపి 1200, 520 అంటే ఆ 680 ఇది 520 కదా, మొత్తం కలిపి 1200 అయింది. ఒక 300 డీజిల్ పోయింది, 900 మిలిగింది. నిన్న కామెంట్లలో చేసారు కదా 1000 రూపాయలు ఏడైతే అని, ఇలా చూడండి మొత్తం ప్రూఫ్తో చూపించిన. 1000 నేను సిటీలో బండ్లు పట్టుకుంటారని లోకల్లో తిరుగుతున్నా కాబట్టి నేను 900 అట్లా మిలిగిపోయినాయి. లేకపోతే కంపల్సరీ 1500 కంపల్సరీ చేసేటోడిని. ఈరోజు సండే కదా ఇంక ఎక్కువ అవుతుండే. నిన్ననే ఓలాలా నిన్ననే శనివారం అయినా కానీ అవుటర్ రింగ్ కూడా తిరిగి శనివారం రోజు బాగా ఫ్రీగా ట్రాఫిక్ ఉండే. డీజిల్ 2500 చేసిన, డీజిల్ పోవంగా డీజిల్ 700 పోయింది. 1800 నిన్న. 1800 అంటే ఇంకొంచెం చిల్లర చిల్లర అవి ఇవి ఖర్చులు అనగానే ఒక 1500 అనుకోండి. నేను అంత చేసినా 1500 మిలిగింది. నేను ప్రూఫ్తో నిరూపించిన, మీరు కామెంట్ పెడితే జర చూసుకొని పెట్టురానా, ఎందుకంటే నెగిటివ్ కామెంట్లు కొంచెం బాగుండవు కదా. అందుకని నేను ఏమంటలే, నేను కామెంట్లు పెట్టాను ప్రతి ఒక్కరిని కామెంట్ ఏది నష్టం ఏది ఇష్టం ఉంటే కామెంట్ పెట్టమని చెప్పిన నేను చెప్పినా కదా. మీరు ఏ కామెంట్ ఇష్టం ఉంటే కామెంట్ పెట్టండి, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం నెగిటివ్ పెట్టే ముందు ఆలోచించుకోండి. తప్పు చెప్తుండు అవన్నీ చెప్తుండు అంటే ఇంత ప్రూఫ్గా నేను నిరూపించినాక కూడా మీరు తప్పు చెప్తున్నారని ఎట్లా అనుకుంటారా? డైలీ మొత్తం రికార్డ్ చేస్తూనే ఉన్నా కదా. సరే ఇక అంత ఇడిస కానీ ఇక్కడ దాకా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంటెంట్ నచ్చిందని నాకు అర్థమైంది. ఇక్కడ దాకా చూసినందుకు thanks. Subscribe చేసుకోండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళందరూ లైక్ చేయండి. మినిమం మన ఛానల్ కొంచెం లేపడానికి ట్రై చేయండి. Thanks. అంతే మీ నుంచి కోరికే, ఇంకెక్కువ ఏం లేదు మీ నుంచి కోరుకునేది. చాలు ఇంత పూర్తి.